వాళ్ళకి భయం పట్టుకొని అన్ని పార్టీలను కలుపుకొని వస్తున్నారు.
ఉమ్.
కలుపుకొని వచ్చినా కూడా సింహం సింగిల్గానే వస్తుంది.
అన్న, నమస్తే అన్న. ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉందంటారు?
వైసీపీ మాత్రం నెంబర్ వన్గా ఉంది.
వైసీపీ మాత్రం నెంబర్ వన్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
నెక్స్ట్ కూడా వైసీపీ వచ్చేది, అది వస్తేనే బాగుంటుంది.
ఉమ్. దేని గురించి?
దేనికంటే అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు.
ఉమ్.
అభివృద్ధి అంటే నాలుగు రోడ్లు వేసి నాలుగు బిల్డింగ్లు కడితే అభివృద్ధి కాదుగా.
ఉమ్.
సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు.
ఉమ్.
అమ్మ ఒడి, నాడు నేడు కింద స్కూళ్ళని బాగు చేశాడు.
ఉమ్. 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 రైతు భరోసా,
పిల్లలకి స్కూల్ షూ షూస్ కాడి నుంచి అన్నీ ఇస్తున్నాడు.
బుక్స్ దాకా. ఉమ్.
ఇంకా ఇంకా అభివృద్ధి అభివృద్ధి అంటే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది. నెక్స్ట్ గవర్నమెంట్లో అభివృద్ధి అంటే చూపిస్తాడు ఇక.
ఉమ్.
అది హయాంలో ఎంత ఉంది అప్పు?
పథకాలు ఇస్తున్నారు, అవన్నీ అప్పులే కదా అంటున్నారు.
అప్పు చేసి ఇస్తున్నాడు.
ఉమ్.
టీడీపీ హయాంలో ఎంత ఉంది అప్పు?
మూడు లక్షల కోట్లు, పదకొండు లక్షల కోట్లు ఉంది.
ఇప్పుడు ఎంత ఉంది?
ఉమ్.
చూపించాడుగా, చేసి చూపించాడుగా సంక్షేమ పథకాల మీద.
పథకాలు చూపించారు, అవన్నీ మళ్ళీ జనాలే కదా కట్టాల్సింది. ఇప్పుడు ఆయన జోబులో సొమ్ము కాదు కదా తీసిచ్చేది.
జనాలు అవును, సంక్షేమ పథకాలు పెడుతున్నాడు, ప్రజలకు పెడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో మళ్ళీ ఇది చేస్తాడు డెవలప్ ద్వారా.
ఓకే ఓకే, డెవలప్మెంట్ ద్వారా చూపిస్తారంటారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కలిసి వస్తున్నారు కదా, వస్తే ఎలా ఉంటుంది అంటారు? జగన్ గారు ఆ తాకిడిని తట్టుకోగలరా?
వాళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినా గవర్నమెంట్ మాత్రం వైసీపీ పక్క.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి భయం పట్టుకొని అన్ని పార్టీలను కలుపుకొని వస్తున్నారు.
ఉమ్.
కలుపుకొని వచ్చినా కూడా సింహం సింగిల్గానే వస్తుంది. సింహం సింగిల్గానే వస్తుంది. సింహం సింగిల్గానే వస్తుంది. అది.
Okay, thank you, thank you అన్న.